బోర్గం గ్రామంలో అసలు గొడవలు ఎందుకు జరిగినాయి రెండు గ్రూపుల మధ్య, ఆ విషయంలో కొద్దిగా చర్చించుకుందాము. ఈ దేశంలో రాజ్యాంగం అమలయ్యి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న మొన్ననే గోల్డెన్ జూబ్లీ మరి మన ప్రధానమంత్రి గారు దేశం మొత్తంలో ఆ కార్యక్రమాన్ని నిర్వహించారు. మరి అదేవిధంగా ప్రపంచ దేశానికి ఎక్కడ వెళ్ళినా బుద్ధ విగ్రహాన్ని తీసుకొని పోయి మై బుద్ధకి ధర్తీ సే ఆయా అనేసి పరిచయం చేసుకుంటారు. అందులో భాగంగా ఈ గ్రామంలో ఎక్కడైతే ఎస్సీస్ ఉన్నారో ఆ ఎస్సీస్ బాబాసాహెబ్ను కానీ లేకపోతే బుద్ధుని కానీ ముట్టిన వాళ్ళ యొక్క పేరు తీసుకున్న ఎంబడే ఆ ముట్టుడైతదనేసరికి మరి ఆ బుద్ధ విగ్రహాన్ని ఆ రోజు మన బుద్ధ యొక్క బుద్ధ జయంతి రోజున మరి అక్కడ ప్రతిష్ఠించిన బుద్ధ విగ్రహాన్ని మీ మాది మాల మాదిగ కులాలు కింది భాగంలోనే ఉండాలి, పై భాగంలో ఉండకూడదు అనేసి మరి వాళ్ళు వారు అబ్జెక్షన్ చేయడంతో అక్కడ ఉన్న అధికారులు కూడా వెనువెంటనే మరి బుద్ధ విగ్రహాన్ని తొలగించడం జరిగింది. కానీ ఈ వివక్షను ఎట్టి పరిస్థితులలో మేము సహించబోము. అందుకోసమే ఈ రోజు ఏ రోజైతే రాళ్లబోధం గ్రామంలో అక్కడ గొడవలు సృష్టించారో ఆ దుండగులను ఇప్పటిపైన హత్యాయత్నం కేసులు పెట్టలేదు, ఇంకా మిగతా వారిని అరెస్టు చేయలేదు. కాబట్టి మేము మన బుద్ధ అంబేద్కర్ ఐడల్ ప్రొటెక్షన్ కమిటీ భాగంలో మరి ఇక్కడ రిలే నిరాహార దీక్ష కొనసాగు కొనసాగుతున్నాము. అందులో మా యొక్క ముఖ్య డిమాండ్స్ ఏంటంటే తొలగించిన బుద్ధ విగ్రహాన్ని వెను వెంటనే ప్రతిష్ఠించాలి, బుద్ధ విహార్ కోసం దానికి రెండు ఎకరాల భూమి కేటాయించాలి, ఎస్సీ బాధిత కులాలకు పెట్టిన కేసులను ఎంబడే ఎత్తివేయాలి. అదేవిధంగా ఎవడైతే దారి ఎవడై ఎవరైతే దాడి చేసిండ్రో వారికి హత్యాయత్నం కేసుతో పాటు వేరే వాళ్ళను ఎవరికై ఎవరికైతే అరెస్ట్ చేయలేదో ఎంబడే అరెస్ట్ చేయాలి. అదేవిధంగా కుల నిర్మూలన కోసం మీరు అవగాహన సదస్సులు పెట్టాలని మేము ఈ కమిటీ ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అంటే ఈ రోజు పదకొండవ రోజు రిలే నిరాహార దీక్ష కొనసాగుతున్నాము. ఇదే ఈ రిలే నిరాహార దీక్షకు ఆయా గ్రామాల నుంచి ప్రతిరోజు ఒక విలేజ్ నుంచి మహిళలు పురుషులు పెద్ద ఎత్తున సపోర్ట్ చేస్తున్నారు. వారికి మా కమిటీ తరపు నుంచి ధన్యవాదాలు. ఈ రోజు మాగాం గ్రామం అండ్ బోరిగాం గ్రామం నుంచి వచ్చిన వారికి మా కమిటీ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై భీమ్, జై బుద్ధ, జై భారత్.
జై భీమ్, జై భీమ్, జై భారత్.
विश्व को शांति का संदेश देने वाले महाकारुणिक तथागत भगवान बुद्ध, भारतीय संविधान के निर्माता भारत रत्न परम पूज्य डॉक्टर बाबा साहेब आम्बेडकर। दुश्मनों का चेहरा गम से सूख जाता है, हौसला बुलंद रखे तो वक्त भी रुक जाता है। बाबा साहेब आम्बेडकर कहते थे, रहोगे अगर एकता से, रहोगे अगर एकता से, तुम्हारे सामने इंसान तो क्या आसमान में झुक जाता है। ये ताकत, इस ताकत बौद्धों में है, क्योंकि इसी महीने बोलते मई महीने में बारह तारीख के दिन मुदोल मतदार संघ के अंदर जो बोरीगांव गांव के गांव में बारह मई दो हज़ार पच्चीस के दिन बुद्ध मूर्ति की प्रतिष्ठापना की गया है। करने के बावजूद गांव वालों ने, जातिवादी लोगों ने हमारे महिलाओं के ऊपर, पुरुषों के ऊपर हमला करके उनके हाथ तोड़ना, उनका सिर फोड़ना, ऐसा ही ऐसी घटना घड़ी है। वही सिलसिले में वहाँ पर पुलिस वाले आने के बाद वहाँ पर हमारे लोगों को भी कुछ अरेस्ट किया गया, उनको भी अरेस्ट किया गया है। लेकिन एक मैं कहना चाहता हूँ कि रेवेन्यू डिपार्टमेंट वालों को जब प्रतिष्ठापना होने के बाद मूर्ति वहाँ पर निकालने की जरूरत नहीं थी। अगर निकालना है तो पंचनामा कर, करना, नहीं तो वहाँ मूर्ति को प्रोटेक्शन देना था। बुद्ध मूर्ति का वहाँ पर निकाला जाता, वहाँ पर हनुमान की मूर्ति को रखाया जाता। यही जातिवाद है हमारे को दिख रहा। ये सरकार के अंदर भी है और लोगों के अंदर भी है। जब गांव वालों को समर्थन कर रहे हैं ये डिपार्टमेंट वालों ने, रेवेन्यू डिपार्टमेंट हो दो या प्रशासन हो दो, आज तक हमारे टेंट में कोई नेता नहीं, कोई प्रशासन नहीं आया, कोई आर डी ओ नहीं, कलेक्टर नहीं और तहसीलदार नहीं, जिन्होंने हमारे मूर्ति को निकाल दिया गया है। और तालुके में पूरे सब बौद्ध बांधवों ने एक आंदोलन किए हैं कि जब तक हमारा मूर्ति का प्रतिष्ठापना वही जगह में नहीं होता तब तक हमारा कंटिन्यू चलेगा। वो मूर्ति के लिए हमारे दो एकड़ के लैंड की मांग है, वहाँ बुद्ध मूर्ति की प्रतिष्ठापना है। और जो हमारे दलित, हमारे भाइयों के ऊपर जो अत्याचार किए हैं उनको अरेस्ट करना चाहिए। और जो अटेम्प्ट मर्डर अब तक नहीं लगाए हैं, हमारे खून निकला, सिर फोड़े, उसलिए वो लोगों के ऊपर थ्री not seven book करना चाहिए, ये भी नहीं करे। उसलिए हमारे बौद्ध बांधवों के ऊपर, दलित, हमारे सब समाज के ऊपर हमारा अत्याचार हो रहा, उसके खिलाफ हम आंदोलन करते और वही जगह में हमारे को देना है। हमारे जो समा तथागत भगवान बुद्ध के हमारे समा ये खाली बहुजनों के नहीं होते ना, वो तो पूरे विश्व के है। जब हमारे यहाँ के नेता विश्व में जाते हैं तो हम आए हैं बौद्ध के धरती से बोलते, अब यहाँ आने के बाद बौद्धों के ऊपर अन्य अत्याचार करते। हमारे हमारे मुकेश अंबानी की पत्नी अमेरिका जाने के बाद I came from India, the land of Buddha. वो बात करना बहुत आसान है, निभाना बहुत कठिन है। यहाँ नेता मोदी साहब जाते हैं परदेश में, मैं बुद्ध के धरती से आया हूँ। ये बौद्धों की पहचान विश्व में है, उसलिए बौद्ध विश्व के लिए पहचान है। उसलिए बौद्धों का आदर करना चाहिए, वहाँ प्रतिष्ठापना करना चाहिए, यही हमारी मांग है। जय भीम, नमो बुद्धाय।
పూర్ణిమ రోజు బోర్గావ్ గ్రామం, ముదోల్ మండల్, నిర్మల్ జిల్లా, అక్కడ మా గ్రామస్తులు కూర్చోబెట్టిన భగవాన్ బుద్ధుని విగ్రహం విగ్రహం బుద్ధ పూర్ణిమ రోజు అధికారులు వచ్చి, రెవెన్యూ మరియు పోలీస్ అధికారులు వచ్చేసి తీయడం జరిగింది.
అట్లే అదే సర్వే నంబర్ టూ ఫార్టీ నైన్లో హనుమాన్ విగ్రహం కూడా ఉండే. నాలుగు ఎకరాలు గ్రామస్తులు కబ్జా చేసి ఉన్నారు. అది తీయకుండా కేవలం మా భగవాన్ బుద్ధ విగ్రహం, అది కూడా పండుగ రోజు, అది అంతర్జాతీయ పండుగ రోజు బుద్ధ పౌర్ణిమ, ఆ రోజు తీయడం జరిగింది. కాబట్టి ఇది చర్యని, అధికారుల చర్యని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే మా భగవాన్ బుద్ధనే మూర్తి తీసేసి ఆ హనుమాన్ విగ్రహం అక్కడే పెట్టారు. దానికి కూడా ఎటువంటి పట్టా లేదు. అధికారులు ఇటా పట్టా ఇష్యూ చేస్తే ఆ పట్టా సర్టిఫికేట్ మాకు చూపించాలి, అది బహిర్గతం చేయాలి. దానికి మెయిన్ మా ఉద్దేశం హనుమాన్ విగ్రహం తీయాలని కాదు, తీస్తే రెండు తీసేది కేవలం భగవాన్ బుద్ధ విగ్రహం తీసేసి హనుమాన్ విగ్రహం యొక్క ఫెన్సింగ్ కూడా అధికారులు తీయలేదు. కాబట్టి అది నాలుగు ఎకరాలు ఎవరైతే గ్రామస్తులు కబ్జా చేసి ఉన్నారో survey number two forty nine Borgaon శివారంలో, అది కూడా తీయకుండా మాది తీసేసిన. ఇక్కడ పార్షల్ రోల్ ప్లే చేశారు అధికారులు. ఈ చర్యని మేము తీవ్రంగా ఖండిస్తూ మళ్ళీ మా డిమాండ్ ఏంటంటే అదే ప్లేస్లో ఇప్పుడు బ్రాంజ్ స్టాట్ స్టాచ్యూ, పంచలోహ స్టాచ్యూ భగవాన్ బుద్ధది అధికారులు వచ్చి కూర్చోబెట్టాలా, మాకు ఒక్క ఎకరం ల్యాండ్ కేటాయించాలా, బుద్ధ విహార్ కట్టి ఇవ్వాలి. అది మా ప్రధాన డిమాండ్. అట్లా మా వాళ్ళ మీద కేసు బుక్ చేశారు. ఎవరైతే గవర్నమెంట్ ల్యాండ్ కబ్జా చేసిండ్రో అని బోర్గాం గ్రామస్తుల మీద కేసు బుక్ చేసి రిమాండ్కు పంపారు. మరి హనుమాన్ మందిర్ కూర్చోబెట్టిన వాళ్లకు రిమాండ్కు ఎందుకు పంపలేదు? వాళ్ళు కూడా గవర్నమెంట్ ల్యాండ్ కబ్జా చేశారు కదా. మళ్ళీ వాళ్ళు ఎవరైతే కబ్జా చేసిండ్రో వాళ్ళ మీద కూడా ఎఫ్ఐఆర్ బుక్ చేసి వాళ్ళు కూడా రిమాండ్కు పంపండి. వాళ్ళ మీద ఎటువంటి కేసు చేయకుండా మా వాళ్ళ మీద కేసు చేసి జైలుకు పంపడం ఇది వివక్ష చూపిస్తున్నారు. కుల వీక్ష వివక్ష జరుగుతుంది. కాబట్టి ఇది తీవ్రంగా ఖండిస్తూ ఈ డిమాండ్ సాల్వ్ అయ్యే వరకు ఇది కంటిన్యూ అవుతుంది అని చెప్తూ ముగిస్తున్నాను. జై భీమ్, నమో బుద్ధాయ.